మొదటి దినవృత్తాంతముల గ్రంథము పన్నెండవ అధ్యాయము. దావీదు కీషు కుమారుడైన సౌలునకు భయపడి ఇంకను దాగియుండగా, సౌలు బంధువులగు బెన్యామీనీయులలో పరాక్రమశాలులు కొందరు దావీదునకు యుద్ధ సహాయము చేయుటకై అతని యొద్దకు సిక్లగునకు వచ్చిరి. వీరు విలుకాండ్రయి కుడి ఎడమ చేతులతో వడిసెల చేత రాళ్లు రువ్వుటకును వింటి చేత అంబుల విడుచుటకును సమర్థులైన వారు. వారెవరనగా గిబియావాడైన షెమాయా కుమారులైన అహీయెజెరు, ఇతడు అధిపతి. ఇతని తరువాతి వాడగు యోవాషు, అజ్మావెతు కుమారుడైన యెజీయేలు, పెలెటు, బెరాకా, అనేతోతీయుడైన యెహూ. ముప్పది మందిలో పరాక్రమశాలియు ముప్పది మందికి పెద్దయునైన ఇష్మయా అను గిబియోనీయుడు, యిర్మీయా, యహజీయేలు, యోహానాను, గెదేరాతీయుడైన యోజాబాదు, ఎలూజై, యెరీమోతు, బెయల్యా, షెమర్యా, హరీపీయుడైన షెఫట్యా, కోరహీయుడగు ఎల్కానా, యెషీయా, అజరేలు, యెహెజెరు, యాషోబాము, గెదోరు ఊరివాడైన యెరోహాము కుమారులగు యెహీయేలు, జెబద్యా అనువారును. మరియు గాదీయులలో పరాక్రమశాలులు కొందరు అరణ్యమందు దాగియున్న దావీదునొద్ద చేరిరి. వీరు డాలును ఈటెను వాడుక చేయగల యుద్ధ ప్రవీణులు, సింహముఖము వంటి ముఖము గలవారు, కొండలలో నుండి జింకలంత పాద వేగము గలవారు. వారెవరనగా మొదటివాడు ఏజెరు, రెండవవాడు ఓబద్యా, మూడవవాడు ఎలీయాబు, నాలుగవవాడు దుష్మన్నా, ఐదవవాడు యిర్మీయా, ఆరవవాడు అత్తయి, ఏడవవాడు ఎలీయేలు, ఎనిమిదవవాడు యోనాహా యోహానాను, తొమ్మిదవవాడు ఎల్జాబాదు, పదవవాడు యిర్మీయా, పదకొండవవాడు మక్బన్నయి. గాదీయులకు వీరు సైన్యమునకు అధిపతులై ఉండిరి. వారిలో అత్యల్పుడైన వాడు నూరు మందికి అధిపతి, అత్యధికుడైన వాడు వెయ్యి మందికి అధిపతి. యొర్దాను గట్టుల మీదుగా పొర్లి పారుచుండు మొదటి నేలయందు దానిని దాటిపోయి తూర్పు లోయలలోను పడమటి లోయలోను ఉన్న వారందరినీ తరిమివేసిన వారు వీరే. మరియు బెన్యామీనులో కొందరును యూదావారిలో కొందరును దావీదు దాగియున్న స్థలమునకు వచ్చిరి. దావీదు బయలుదేరి వారికి ఎదురుగా పోయి వారితో ఇట్లనెను. మీరు సమాధానము కలిగి నాకు సహాయము చేయుటకై నా యొద్దకు వచ్చియున్న యెడల నా హృదయము మీతో అతికియుండును. అట్లుగాక నా వలన మీకు అపకారమేదియు కలగలేదని ఎరిగియుండియు నన్ను నా శత్రువుల చేతికి అప్పగింపవలెనని మీరు వచ్చియున్న యెడల మన పితరుల యొక్క దేవుడు దీనిని చూచి మిమ్మును గద్దించునుగాక. అప్పుడు ముప్పది మందికి అధిపతియైన అమాసై ఆత్మవశుడై దావీదు మేము నీవారము, యెష్షయి కుమారుడా, మేము నీ పక్షమున ఉన్నాము, నీకు సమాధానము కలుగునుగాక, సమాధానము కలుగునుగాక, నీ సహకారులకును సమాధానము కలుగునుగాక, నీ దేవుడే నీకు సహాయము చేయునని పలుకగా దావీదు వారిని చేర్చుకొని వారిని తన దండునకు అధిపతులుగా చేసెను. సౌలు మీద యుద్ధము చేయబోయిన ఫిలిష్తీయులతో కూడా దావీదు వచ్చినప్పుడు మనష్షే సంబంధులలో కొందరును అతని పక్షము చేరిరి. దావీదు ఫిలిష్తీయులకు సహాయము చేయకపోయెను. ఏలయనగా అతడు తన యజమానుడైన సౌలు పక్షమునకు మరలి తమకు ప్రాణహాని చేయునని ఎంచి ఫిలిష్తీయుల అధికారులు అతని పంపివేసిరి. అంతటా అతడు సిక్లగునకు తిరిగి పోవుచుండగా మనష్షే సంబంధులైన అద్నా, యోజాబాదు, యెదీయవేలు, మిఖాయేలు, యోజాబాదు, ఎలీహు, జిల్లెతై అను మనష్షే గోత్రపు వారికి అధిపతులు అతని పక్షము చేరిరి. వారందరును పరాక్రమశాలులును సైన్యాధిపతులునై ఉండిరి. ఆ దండును హతము చేయుటకు వారు దావీదునకు సహాయము చేసిరి. దావీదు దండు దేవుని సైన్యము వలె మహాసైన్యమగునట్లు ప్రతి దినమున అతనికి సహాయము చేయువారు అతని యొద్దకు వచ్చుచుండిరి. యెహోవా నోటి మాట ప్రకారము సౌలు యొక్క రాజ్యమును దావీదు తట్టు త్రిప్పవలెనన్న ప్రయత్నముతో యుద్ధమునకై ఆయుధములను ధరించి అతని యొద్దకు హెబ్రోనునకు వచ్చిన అధిపతుల లెక్క ఎంతనగా, యూదావారిలో డాలును ఈటెను పట్టుకొని యుద్ధ సన్నద్ధులై ఉన్న వారు ఆరు వేల ఎనిమిది వందల మంది. షిమ్యోనీయులలో యుద్ధమునకు తగిన శూరులు ఏడు వేల నూరు మంది. లేవీయులలో అట్టివారు నాలుగు వేల ఆరు వందల మంది. అహరో అరహోను అహరోను సంతతి వారికి యెహోయాదా అధిపతి. అతనితో కూడా ఉన్నవారు మూడు వేల ఏడు వందల మంది. పరాక్రమశాలి అయిన సాదోకు అను యవ్వనునితో కూడా అతని తండ్రి ఇంటివారైన అధిపతులు ఇరువది ఇద్దరు. సౌలు సంబంధులగు బెన్యామీనీయులు మూడు వేల మంది. అప్పటి వరకు వారిలో బహుమంది సౌలు ఇల్లు కాపాడుచుండిరి. తమ పితరుల ఇంటి వారిలో పేరు పొందిన పరాక్రమశాలులు ఎఫ్రాయిమీయులలో ఇరువది వేల ఎనిమిది మంది. మనష్షే యొక్క అర్ధగోత్రపు వారిలో దావీదును రాజుగా చేయుటకై రావలెనని పేరు పేరుగా నియమింపబడిన వారు పదునెనిమిది వేల మంది. ఇశ్శాఖారీయులలో సమయోచిత జ్ఞానము కలిగి ఇశ్రాయేలీయుల చేత చేయతగినదేదో దాని నెరిగియున్న అధిపతులు రెండు వందల రెండు వందలు. వీరి గోత్రపు వారందరును వీరి ఆజ్ఞకు బద్ధులైయుండిరి. జెబూలూనీయులలో సకల విధమైన యుద్ధాయుధములను ధరించి యుద్ధమునకు పోతగిన వారును యుద్ధపు నేర్పుగలవారును మన్ మనస్సునందు పొరపు లేకుండా యుద్ధము చేయగలవారును యాభై వేల మంది. నఫ్తాలీయులలో వెయ్యి మంది అధిపతులు. వారితో కూడా డాలును ఈటెను పట్టుకొనిన వారు ముప్పది ఏడు వేల మంది. దానీయులలో యుద్ధ సన్నద్ధులై వారు ఇరువది ఎనిమిది వేల ఆరు వందల మంది. ఆషేరీయులలో యుద్ధపు నేర్పుగల యుద్ధ సన్నద్ధులు నలుబది వేల మంది. మరియు యొర్దాను నది అవతల నుండు రూబేనీయుల్లోను గాదీయుల్లోను మనష్షే అర్ధగోత్రపు వారిలోను సకల విధమైన యుద్ధాయుధములను ధరించు యుద్ధశూరులైన ఈ యోధులందరును.
దావీదును ఇశ్రాయేలీయుల మీద రాజుగా నియమింపవలెనన్న కోరిక హృదయమందు కలిగిన వారై ఆయుధములను ధరించి హెబ్రోనునకు వచ్చిరి. ఇశ్రాయేలులో కడమ వారందరును ఏకమనస్కులై దావీదును రాజుగా నియమింపవలెనని కోరియుండిరి. వారి సహోదరులు వారి కొరకు భోజన పదార్థములను సిద్ధము చేసి ఉండగా వారు దావీదుతో కూడా అచ్చట మూడు దినములుండి అన్నపానములు పుచ్చుకొనిరి. ఇశ్రాయేలుకు సంతోషము కలిగి ఉండెను గనుక ఇశ్శాఖారు, జెబూలూను, నఫ్తాలి అను వారి పొలిమేరల వరకు వారికి సమీపమైన వారు గాడిదల మీదను ఒంటెల మీదను కంచర గాడిదల మీదను ఎద్దుల మీదను ఆహార వస్తువులైన పిండి వంటకములను, అంజూరపు అడలను, ఎండిన ద్రాక్ష పండ్ల గెలలను, ద్రాక్షారసమును, నూనెను, గొర్రెలను, పశువులను విస్తారముగా తీసుకుని వచ్చిరి. ఆమేన్.